నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. WAR 2 సినిమాలో ntr గారి క్యారెక్టరైజేషన్లో వేరియేషన్లు చూపించాలని దర్శకుడు తెగ ప్రయత్నించినా ఈ సినిమాకు మాత్రం పూర్తిగా నెగిటివ్ టాకే వస్తుంది. బాలీవుడ్ సినీ విశ్లేషకుడు తరణ్ ఆదర్శ్ అయితే 1.5 స్టార్ రేటింగ్స్ ఇచ్చారంటే ఈ సినిమాకు బాలీవుడ్ నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ వస్తుందో మీరే ఊహించుకోండి. ఇక కూలీ సినిమా కూడా దీనికంటే తక్కువేమీ కాదు, కాకపోతే ఉన్నంతలో కాస్త పర్లేదు. దీనికి కూడా మిక్స్డ్ టాకే వస్తుంది. రజనీకాంత్ గారి నుంచి మొదలు పెడితే నాగార్జున, సౌబిన్ షాహిర్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ అంటూ వరుసగా పెద్ద పెద్ద యాక్టర్లందరినీ పెట్టుకుని మరీ ఏ ఒక్క పాత్రకు కూడా సరైన బ్యాక్ డ్రాప్ స్టోరీ రాసుకోకపోవడంతో కూలీ సినిమా కూడా ప్రేక్షకులను సంతృప్తి పరచలేదు. అసలు ఈ రెండు సినిమాలకు ఇలాంటి టాక్ రావడానికి ప్రధానంగా ఓ 4 కారణాలు ఉన్నాయి. ఆ 4 అంశాల్లో ఈ రెండు సినిమాల దర్శకులు చేసిన mistakes వల్లే కూలీ, వార్ సినిమాలకు మిక్స్డ్ టాక్ వస్తుంది. ఆ అంశాలేంటి, అసలు దర్శకులు చేసిన బ్లండర్ mistakes ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. WAR 2, Coolie సినిమాల విషయంలో రెండు సినిమాల దర్శకులు చేసిన మొట్టమొదటి blunder mistake weak villainism. Yes, ఈ రెండు సినిమాల్లో కూడా విలనిజం వీక్గా ఉంటుంది. WAR 2 సినిమా గురించి చెప్పుకోవాల్సి వస్తే అసలు ఇందులో విలన్లు ఎవరు అని చెప్తారు? jr ntr గారిని విలన్ అని చెప్తారా? కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి మనోడిని హీరోని చేశారు కదా. ఇంటర్వెల్ సీన్ వరకు కూడా జూనియర్ ntr ను హీరోగానే చూపించారు. కానీ ఇంటర్వెల్ సీన్లో ఓ భారీ ట్విస్ట్ ఇవ్వాలి కాబట్టి, ప్రేక్షకులంతా మోర్చిపోయేంతలా షాక్ ఇవ్వాలి కాబట్టి ntr నే విలన్గా చూపించారు. కానీ కట్ చేస్తే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ని పెట్టి ntr క్యారెక్టర్లో సెంటిమెంట్ను రగిలించాలనుకుంటారు. కానీ ఆ తక్కువలో ఫ్లాష్ బ్యాక్ కాస్త కామెడీగా తయారైంది. కానీ ఏ మాత్రం సీరియస్నెస్ లేదు. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం చిన్నప్పుడు ఓ సంవత్సరం పాటు కలిసి పెరిగిన అనాథ పిల్లలు అనుకోకుండా విడిపోతారట. వాళ్ళలో ఒకరేమో హృతిక్ రోషన్ అవుతారట, మరొకరేమో ntr అవుతారట. అరే నన్ను మోసం చేసి వెళ్ళిపోయావురా అని హృతిక్ రోషన్ పై ntr పగను పెంచుకున్నాడట. అసలు రియాలిటీలో మాట్లాడుకోవాల్సి వస్తే నిజ జీవితంలో ఇలా జరుగుతుందా? ఓ నెల రోజులకే మర్చిపోతారు కదా. హృతిక్ రోషన్కు ఓ ఇండియన్ ఆర్మీ జవాన్ తోడుగా ఉన్నారు కాబట్టి ఈ స్థాయికి చేరుకున్నాడంటే నమ్మగలం. మరి ntr క్యారెక్టర్ ఎలా ఈ స్థాయికి చేరుకుంది? ఏకంగా రా ఏజెంట్గా ఎలా మారగలిగాడు? ఓవైపు శత్రువులకు సహాయపడుతూనే మరోవైపు ఎలా రా వింగ్ని మోసం చేయగలిగాడు? అంటే మరీ అంత వీక్గా మన రా ఏజెన్సీ కనిపిస్తుందా? పోనీ చివరి వరకు ntr నే విలన్గా చూపించారా అంటే అది కూడా లేదు. క్లైమాక్స్లో మళ్ళీ మనోడిని హీరోగా మార్చేసి హడావిడిగా వివిధ దేశాల తరపున ఉన్న ఏజెంట్లను ఇద్దరితోనూ చంపిస్తారు. ఇదేం చోద్యమో అర్థం కాదు. అసలు క్లైమాక్స్లో 5 నిమిషాల్లోనే ntr ఎలా మంచోడిలా మారిపోయాడు అన్నదానికి జస్టిఫికేషన్ ఇది. ఇటు ntr సైడ్ నుంచి కానీ అటు వివిధ దేశాల శత్రువుల కూటమి నుంచి కానీ స్ట్రాంగ్ విలనిజం అన్నది WAR 2 సినిమాలో కనిపించలేదు. ఇక కూలీ సినిమా విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. నాగార్జున గారిని విలన్గా చూపించారు, క్రూరంగానే చూపించారు. కానీ ఆ రేంజ్లో విలనిజం చూపించడానికి స్ట్రాంగ్ కంటెంట్ ఏది? నాగార్జునకు బ్యాక్ స్టోరీ ఏముంది? తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పోర్ట్ను తన చెప్పు చేతల్లో పెట్టుకుని అక్రమ రవాణా చేస్తూ ఉంటాడు, అంతే కదా. ఈ మాత్రం దానికి కింగ్ పిన్ అంటూ ఓ డెన్పై అక్షరాలు రాసి మరీ దానిలోకి ఎవరికి యాక్సెస్ లేదు అంటూ చెప్పించడం దేనికో అర్థం కాదు. నాగార్జున విలన్ అయితే వాడి కింద మరో విలన్గా సౌబిన్ షాహిర్ను చూపించారు. నాగార్జునకు తెలియకుండానే మనోడు చాలా అక్రమాలు చేస్తూ ఉంటాడు. ఓ పోలీస్ ఇన్ఫార్మర్ లాగా ఆ పోర్టులోకి ఎంటర్ అయ్యి సౌబిన్ షాహిర్ చేయని దందా లేదు. వాడిని నాగార్జున గుడ్డిగా నమ్మాడు అంటే ఆ క్యారెక్టర్ను ఎడ్డోణ్ణి చేసినట్టే కదా. ఎంతసేపు ఆ గనులు పెట్టుకుని కాల్చడాలు తప్పితే, తాగుతూ తోలడాలు తప్పితే చేత్తో సుత్తిని పట్టుకున్న కొట్టడాలు తప్పితే నాగార్జున క్యారెక్టర్కు సరైన బ్యాక్డ్రాప్ ఏది? హీరో రజనీకాంత్ను ముప్ప తిప్పలు పెట్టాల్సిన నాగార్జున కాస్త సైడ్ క్యారెక్టర్లా మిగిలిపోతే సౌబిన్ షాహిర్ ఆడుకున్నాడు. ఓ రకంగా చూస్తే సౌబిన్ షాహిరే మెయిన్ విలన్గా భావించవచ్చు కూడా. సో ఈ రెండు సినిమాల్లోనూ వీక్ విలనిజం వల్ల సినిమాలో పస లేకుండా పోయింది. అందుకే ఇలాంటి రిజల్ట్. ఇక ఈ రెండు సినిమాల విషయంలో దర్శకులు చేసిన రెండో బ్లండర్ మిస్టేక్ కథల్లో బలం లేకపోవడం. ఈ మధ్య సినీ దర్శకులంతా ఒకేలా భావిస్తున్నారనుకుంటా. కాంబినేషన్లు చాలు, కంటెంట్ ఎవరికి కావాలి అన్న సూత్రాన్ని నమ్ముకున్నారనుకుంటా. ఇటు బాలీవుడ్ నుంచి వచ్చిన war 2 సినిమా విషయంలో కానీ, తమిళ్లో తెరకెక్కిన కూలీ సినిమా విషయంలో కానీ దర్శక నిర్మాతలు ఇదే సూత్రాన్ని ఫాలో అయ్యారు. ntr, హృతిక్ రోషన్లను పెట్టుకున్నాం, వాళ్ళిద్దరు చాలు కదా, వాళ్ళ మధ్య ఫైట్ సీక్వెన్స్లు, యాక్షన్ ఎపిసోడ్స్ పెడితే చాలు కదా, మధ్య మధ్యలో కథ అంటూ చెప్పుకోవడానికి ఏదో 4 సంభాషణలు పెట్టుకుందాం సరిపోతుంది అని war 2 మేకర్స్ అనుకుంటే, ఇటు కూలీ సినిమా విషయంలోనూ రజనీకాంత్ గారితో పాటుగా నాగార్జున, సౌబిన్ షాహిర్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ అంటూ ఒకరికి 5-6 హీరోలను ఒప్పించే కదా, వాళ్ళలో ఎవరు హీరో ఎవరు విలన్ అన్నది క్లారిటీ ఇస్తే చాలు, వాళ్ళ మధ్య వచ్చే ఫైట్ సీక్వెన్సులు పాటలు పోగా ఏదో ఒక కథను మధ్యలో అల్లేద్దాములే అనుకుంటూ కూలీ దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఫీల్ అయినట్టున్నారు. war 2 సినిమాలో కథ ఇది అని ప్రత్యేకంగా చెప్పుకోలేని విధంగా కథను రాసుకుంటే, కూలీ సినిమాలో కథ ఇది అని చెప్పుకోవడానికి వీలు ఉన్నా కూడా, ఆ తరహా నేపథ్యం ఉన్నా కూడా దాన్ని బలమైన స్క్రీన్ ప్లేతో, ఎంగేజింగ్ సీన్లతో ఎలివేట్ చేయలేక బొక్కబోర్లా పడేలా రాసుకున్నారు కథను. ఫలితమే ఈ రెండు సినిమాలకు ఒకే తరహా రిజల్ట్. ఇక ఈ రెండు సినిమాల విషయంలో దర్శకులు చేసిన మూడో బ్లండర్ మిస్టేక్ అవసరం లేకపోయినా యాక్షన్ సీక్వెన్స్లు, ఫైట్ సీక్వెన్స్లు పెట్టుకోవడం. war 2 సినిమాని ముందుగా తీసుకుంటే ntr, హృతిక్ రోషన్ల మధ్య చాలా యాక్షన్ ఎపిసోడ్లు వస్తాయి. ఇవి చాలా ఉన్నట్టుగా ఇద్దరికీ కూడా ఇంట్రడక్షన్ సీన్లలో యాక్షన్ ఎపిసోడ్లను చిత్రీకరించారు. హెలికాప్టర్ల పైకి ఎక్కి మరీ యాక్షన్ సీన్లలో ఇద్దరు రెచ్చిపోతారు. గాల్లో ఫైట్లు చేశారు, నీళ్ళలో ఫైట్లు చేశారు, ఓడలపై ఫైట్లు చేశారు, రోడ్లపై కూడా ఫైట్లు చేశారు, మంచు కొండల మధ్యలో ఫైట్లు చేసుకున్నారు. అసలు ఇన్ని ఫైట్ సీక్వెన్స్లు ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఇంట్రడక్షన్ యాక్షన్ ఎపిసోడ్లను పెట్టారంటే సరేలే అనుకుందాం. ఆ తర్వాత తన పెంపుడు కూతుర్ని కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఓ యాక్షన్ ఎపిసోడ్ను పెట్టారు. నిజానికి తన గురువును అతడు ఎందుకు చంపాల్సి వచ్చిందన్నది ఆ టీంను లీడ్ చేసే వాళ్ళలో మెయిన్ హెడ్కు తెలుసు, అలాగే ntr కూడా ముందే తెలుసు. అలాంటప్పుడు ఇంత హంగామా అవసరమా, ఇది చాలదన్నట్టుగా విమానం పైన ఫైట్ సీక్వెన్స్ను పెట్టారు. అందులో ఉన్న కేంద్ర మంత్రి కుటుంబ సభ్యులను చంపడం అనేది హృతిక్ రోషన్ టార్గెట్. కట్ చేస్తే వాళ్ళను కాపాడుతున్నట్టుగా ఓ ఫైట్ సీక్వెన్స్ను NTRతో పెట్టించి మరి చివరకు ఫైట్ అంతా అయిపోయాక హృతిక్ రోషన్ ముందే NTRే లోపల ఉన్న వాళ్ళను కాల్చి చంపేస్తాడు. ఇంతోటి దానికి అంత ఫైట్ సీక్వెన్స్ ఎందుకు రా బాబు అని ఎవరిని అడగాలో అర్థం కాదు. ఇలాంటి యాక్షన్ సీన్లపై పెట్టిన దృష్టి కథపై పెట్టి ఉంటే war 2 సినిమాకు బెటర్ రిజల్ట్ వచ్చి ఉండేది. ఇక కూలీ సినిమా విషయంలోనూ అంతే. అవసరం లేకపోయినా సరే గన్నులతో తెగ రెచ్చిపోతుంటారు. అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని చంపేస్తూ ఉంటారు. ఒక్క హీరోకు ఒక్కో ఫైట్ సీక్వెన్స్ను పెట్టి మరీ హడావిడి చేశారు. దానివల్ల తెరపైన బుల్లెట్ల సౌండ్ భారీగా వినిపించాయలే కానీ కథలో మాత్రం ఇంపాక్ట్ తగ్గిపోయింది. లేడీస్ హాస్టల్లో ఓ ఫైటు, నాగార్జున డెన్లో ఓ ఫైటు, తన సొంత హాస్టల్లో ఓ ఫైటు, ఆ తర్వాత మళ్ళీ నాగార్జున డెన్లో మరో ఫైటు. ఇవి చాలా ఉన్నట్టుగా సౌబిన్ షాహీర్తో ఫైట్ సీక్వెన్స్ లాంటి సీన్లు, అతడి భార్యతో మరో ఫైట్ సీను, అమెరికన్ సీన్ వచ్చినప్పుడు మళ్ళీ గన్నుల మోత, అంతటితో కాకుండా మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లో మరో ఫైట్ సీను. బాబోయ్, ఎన్నిని చెప్పేది, ఎంతని చెప్పేది. తెర మీద ప్రతి 5-10 నిమిషాలకు ఏదో ఒక యాక్షన్ సీనో ఫైట్ సీనో ఎవరైనా ఎవరినైనా లేపేయడాలో కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి, రక్తపాతం కనిపిస్తూనే ఉంటుంది. దీనివల్ల సినిమాకు ఒరిగింది ఏమైనా ఉందా అంటే అది లేదు. ఈ అనవసర సీన్ల వల్లే కథలో ఇంపాక్ట్ తగ్గిపోయి రెండు సినిమాల రిజల్ట్ ఇలా ఏడ్చింది. ఇక ఈ రెండు సినిమాల విషయంలో దర్శకులు చేసిన 4 బ్లండర్ మిస్టేక్ కథలో సెంటిమెంట్ను పండేలా సీన్లను రాసుకోకపోవటం. విక్రమ్ సినిమాలో తండ్రి సెంటిమెంట్ ఉంటుంది. కన్న కొడుకు పక్కనే ఉన్నా వాడు నా కన్న కొడుకు అని చెప్పుకోలేని దౌర్భాగ్యం తండ్రిది. ఆ కొడుకుది కూడా సేమ్ పరిస్థితి. అందుకే కన్న తండ్రినే దత్తత తీసుకుంటాడు. నువ్వు నా కన్న తండ్రివి అని నాకు తెలుసు నాన్న అని నేరుగా చెప్పే సీన్ ఒక్కటి కూడా సినిమాలో ఉండదు. కానీ ఒకే ఒక్క సీన్ ద్వారా నువ్వెవరో నాకు తెలుసు అని కొడుకే ఆ తండ్రికి చెప్పేలా సీన్ను రాసుకున్నాడు లోకేష్ కనకరాజ్. తన పిల్లాడికి పేరును పెట్టే సీన్లో ఏం పేరు అని అడిగితే విక్రమ్ అని చెవిలో చెప్పండి అంటాడు కొడుకు. ఆ సీన్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరి రియాక్షన్ చూసిన ప్రేక్షకుల గుండె మెలిపెడుతుంది. అంతేకాదు మనవడికి సంబంధించిన సీన్లు కూడా హార్ట్ టచింగ్గా ఉంటాయి. ఇంట్లో కన్న కొడుకు శవం ఉండగా మనవడు గుక్కపట్టి ఏడుస్తుంటే ఓవైపు కొడుకు చనిపోయాడన్న బాధను గుండెల్లో అదిమి పెడుతూనే మనవడికి పాలు కాచి ఇచ్చే సీన్ గురించి వివరించడానికి మాటలు రావడం లేదు. ఈ తరహా సెంటిమెంట్ సీన్లను కూలీ సినిమాలో ఒక్కటంటే ఒక్కచోట కూడా లోకేష్ కనకరాజ్ రాసుకోలేదు. మాట మాట్లాడితే వాడు నా ప్రాణ స్నేహితుడు అంటారు. వారిద్దరి మధ్య బాండింగ్ను చూపించకుండా ఆ ఒక్క మాటను చెప్తే సెంటిమెంట్ సీన్లు ఎలా పండుతాయి? ఇక చివరిలో ఎందుకు పెట్టారో తెలియదు. తండ్రి సెంటిమెంట్ కూడా పెట్టారు. అప్పటిదాకా ఫ్రెండ్ కూతురు అనుకున్న అమ్మాయిని తన సొంత కూతుర్ని చేశారు. ఫ్రెండ్ కూతురైనా రజనీకాంత్ హెల్ప్ చేస్తాడు, తన సొంత కూతురైనా హెల్ప్ చేస్తాడు. ఈ మాత్రం దానికి అక్కడ ఆ ట్విస్ట్ లాంటి దాన్ని పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో ఏంటో. విక్రమ్ సినిమాతో పోల్చుకుంటే కూలీ సినిమాలో సెంటిమెంట్ సీన్లలో పస లేదు. ఇక war 2 సినిమాలోని సెంటిమెంట్ సీన్ల గురించి ఎంత చెప్పుకుంటే అంత తక్కువ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో అరే నువ్వు ఆ పొలగుండిని ఎందుకు తిన్నావరా అని వెంకటేష్ క్యారెక్టర్ మహేష్ బాబును సిల్లీగా అడిగినట్టుగా, అరే 25 ఏళ్ల క్రితం నా దగ్గర నుంచి నువ్వు ఎందుకు వెళ్ళిపోయారా, నన్నెందుకు వదిలేసావురా, అందుకే నువ్వంటే నాకు పగ, నువ్వే నా శత్రువువి అంటూ 25 ఏళ్ల తర్వాత చిన్నప్పటి స్నేహితుడితో మరో ఫ్రెండ్ చెప్తుంటే నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కాని పరిస్థితి. తొక్కలోది ఓ ఏడాది పాటు కలిసి నీతో పెరిగిన పాపానికి ఇప్పుడు నా పనులకు అడ్డు రావటం ఏంట్రా బాబు అని హీరో హృతిక్ రోషన్ క్యారెక్టర్ నిలదీస్తే ntr క్యారెక్టర్ ఏం చెప్తాడు? ఆ సీన్లతో ఎమోషన్ పండుతుందని, సెంటిమెంట్ రక్తి కడుతుందని ఆ సినిమా మేకర్స్ భావించడం శోచనీయం. బలమైన సెంటిమెంట్ సీన్లు ఉండి ఉంటే ఎమోషనల్గా ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యేవారు. ఈ సినిమాల రిజల్ట్ కూడా వేరుగా ఉండేది. ఇవి ఇరు సినిమాల దర్శకులు చేసిన 4 బ్లండర్ mistakes. ఇక చివరిగా ఒక్క మాట, ఈ రెండు సినిమాలకు టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్లు బాగానే వస్తున్నాయి కదా అని వాళ్ళను వాళ్ళు సమర్థించుకోవచ్చు గాక. సెలవుల్లోనూ వీకెండ్స్లోనూ పెద్ద పెద్ద హీరోల సినిమాలకు కలెక్షన్లు రప్పించడం అనేది పెద్ద టాస్క్ ఏమీ కాదు. వీక్ డేస్లో కూడా అదే రేంజ్లో కలెక్షన్లు వస్తేనే సినీ ప్రియులకు కూడా ఆ సినిమా బాగా నచ్చినట్టు. మహావతార్ నరసింహ సినిమానే తీసుకోండి, ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ అయ్యి 3 వారాలు కంప్లీట్ అవ్వస్తుంది. అయినా సరే ఆ సినిమాకు ఇంకా ప్రేక్షకులు క్యూ కడుతున్నారు. వీకెండ్స్లో థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. కంటెంట్లో దమ్ము ఉంటే 50 రోజులైనా సరే కలెక్షన్లు వస్తూనే ఉంటాయి. ఈ రెండు సినిమాల విషయంలో అలా జరుగుతుందనే నమ్మకం మీకు ఉందా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయం ఏమిటో తెలియజేయండి. ఇదండి war 2 coolie సినిమాల విషయంలో దర్శకులు చేసిన 4 బ్లండర్ mistakes గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.